అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandrababu Naidu గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత 9000 రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక దాదాపు 680 కోట్ల రూపాయలను ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే ముందుగా ఈ జిల్లాల వారికి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత 9000 రూపాయలను విడుదల చేస్తామని, అలాగే ఈ బ్యాంకు ఖాతాలకు తొలి విడత 9000 రూపాయలు విడుదలవుతుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే ప్రతి రైతన్న కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు డబ్బులు విడుదల చేసినటువంటి క్షణంలోనే మనకు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అవుతుందని కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు ఎప్పటికప్పుడు ఆ సమాచారాన్ని మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే కేవలం రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 13,500 రూపాయలను మాత్రమే అందించేది. ఇక మన cm Chandrababu Naidu గారి యొక్క డబ్బులు పెట్టుబడి కోసం సరిపోవని వారికి పెట్టుబడి ఇచ్చే విధంగా కూడా మరింత మనకు సహాయాన్ని అయితే చేయాలనే ఉద్దేశంతో మనకు గతంలో ఉన్నటువంటి 13,500 రూపాయలను కాస్త 20,000 రూపాయలు అయితే చేయడం జరిగింది. మరొక 6,500 రూపాయలు అనేది పెంచి మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ అని అయితే పేరు పెట్టడం జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఈ యొక్క డబ్బులను అయితే ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తున్నాం, ఈ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇందులో మొదటి విడతగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉండి గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులు, అలాగే ఇప్పుడు మీరు కొత్తగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికైనా వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళి కూడా మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు అమౌంట్ అనేది రావడానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి సంవత్సరానికి 20,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఎంతోమందికి ఈ యొక్క పెట్టుబడి సహాయం అనేది ఉపయోగపడడం జరుగుతుంది అనమాట ప్రభుత్వం తరపున. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైనటువంటి గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వారితో పాటు కొత్తగా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకున్న వెంటనే మీకు కూడా మామూలు రైతులతో పాటు 20,000 రూపాయలు అయితే జమ అవుతుందన్నమాట. విడతల వారీగా వేస్తారండి, ఒకేసారి కాదు. కౌలు రైతులకు మాత్రం ఒకేసారి 20,000 రూపాయలను అయితే వేస్తారు. అంటే మామూలు రైతులకు పడినట్టు మనకు విడతల వారీగా అయితే పడదండి, వాయిదాల వారీగా మనకు ఒకేసారి డబ్బులు అయితే పడుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మీకు ఇంకా ఎవరైనా సరే మనకు వెంటనే ఇలా చేయమని చెప్పాను కదా, మనకు ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారని చూస్తే ఒక జిల్లా అని ఏం లేదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ముందుగా ఈ జిల్లాకే వేయాలనేసి అయితే ఏం రూల్ ఏం లేదు. అన్ని జిల్లాలకు విడుదల చేసిన వెంటనే కూడా 1 by 1 1 by 1 అంటే ఒక రోజులో ప్రక్రియ పూర్తయ్యేది కాదు కాబట్టి మనకు ప్రభుత్వం అయితే రోజుకు కొన్ని జిల్లాల వారికి చొప్పున జమ చేస్తూ ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు ఉత్తర కోస్తా జిల్లాల్లో అయితే మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారన్నమాట. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి cm Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో మనకు రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వారితో పాటు ఇప్పుడు కొత్తగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా అర్హులనమాట. వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి కూడా ఈ యొక్క తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద 7,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 17 విడత 2 మొత్తం 9,000 రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా విడుదల చేస్తామని cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తుందనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏవైతే గ్రామీణ ప్రాంత బ్యాంకులు ఉన్నాయో మనకు ఆ బ్యాంకులకు ముందుగా మనకు డబ్బులు అయితే జమ చేస్తామని కూడా మనకు మన cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ జిల్లాల వారు ఉన్నారో వారికి, అంటే అన్ని జిల్లాల వారు అండి, ఒక్కరేం లేదు, అన్ని జిల్లాల వారు వారికి డబ్బులు అయితే అవుతుంది. అలాగే ఎవరైతే మనకు వారి యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉంటారో, అంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎవరైతే లింక్ అనేది చేయించుకుని ఉంటారో అలా లింక్ చేసుకున్న వారికి అందరికంటే ముందుగానే మీకు డబ్బులు అయితే జమ అవుతాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క మనకు ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత మనకు 9000 రూపాయలనైతే విడుదల చేస్తామని cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ సీడింగ్ అనేది ఉంటే తప్పకుండా మీకు అందరికీ కూడా మీరు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకో అంటే లింక్ అనేది చేసుకోకుండా ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ సేవా సెంటర్లో మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అప్పుడే మీకు అన్ని పథకాల డబ్బులు కూడా నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా రైతులందరూ కూడా మనకు వారు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లో మీ యొక్క పేరు అలాగే ఆధార్ కార్డులో పేరు రెండు ఒకే విధంగా ఉన్నాయో లేదో చూసుకోండి. ఈ కారణాల చేత కూడా మీకు డబ్బులు ఆగిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ కారణాలు కూడా చెక్ చేసుకుని మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. లేకపోతే ఈ డబ్బులు పడే అవకాశం అయితే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ విధంగా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. దీనికి సంబంధించి విధి విధానాలు కూడా రూపొందించేశారు. ఏదేమైనా కానీ ఆగస్టు నెలలోనే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మనకు రైతు అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత కింద 9000 రూపాయలు విడుదలవుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఎవరి హెల్ప్ లేకుండా నేరుగా మీ యొక్క ఫోన్లోనే ఉచితంగా మీరు ఈ విషయాన్ని అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. దయచేసి తప్పకుండా వీడియోను చూసి వెళ్ళిపోవడమే కాకుండా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేసేయండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.